ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్తానండి. దీనికి నేను కూడా మినహాయింపు కాదు, ఎందుకంటే నాకు కూడా రెండు మూడు రోజుల క్రితం ఇలాగే జరిగింది. కాబట్టి ఈ కథ వినేయండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూడండి.
ఎలా ఉందో ఒక రకంగా బాధగా అనిపించింది, ఒక రకంగా నవ్వొచ్చింది. ఒక చిన్న కథ అండి, ఒక వీక్లీలో చదివాను. గోదావరి ఎక్స్ప్రెస్కి ఇంకా చాలా టైం ఉంది. ఎక్కబోతూ ఒకసారి చార్ట్లో నా పేరు, బెర్త్ నెంబరు చెక్ చేసుకున్నాను. అసంకల్పితంగా కిందనున్న పేరు మీద నా దృష్టి పడింది. చెత్త కుప్పల చిట్టిబాబు, వయస్సు నలభై ఐదు. ఒక్కసారి ఉలిక్కిపడ్డాను. అవును, అతనే అయ్యుంటాడు. ఇంత విచిత్రమైన పేరు ఇంకెవరికి ఉంటుంది? అతనికి ముందు పుట్టిన పిల్లలు బతక్కపోతే ఇతను పుట్టగానే చెత్త కుప్ప మీద పడుకోబెట్టి మొక్కుకున్నారని విన్నాం అప్పట్లో. పేరు అలా ఉంది కానీ చూడటానికి స్మార్ట్గా, యాక్టివ్గానే ఉండేవాడు. నా మనసు గతంలోకి జారిపోయింది. నేను డిగ్రీ చదువుతున్నప్పుడు నన్ను తెగ ప్రేమించిన వీర ప్రేమికుడు ఈ చిట్టిబాబు. అప్పట్లో నేను కాలేజ్ బ్యూటీలేండి. కాలేజీకి వెళ్ళినా, ట్యూషన్కి వెళ్ళినా, గుడికి వెళ్ళినా బాడీగార్డ్లా వచ్చేవాడు. భలే కోపం వచ్చేది. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే చదువు మాన్పిస్తారని భయం. చిట్టిబాబు కాదు, జిడ్డుబాబు అని తిట్టుకునేదాన్ని. నిజానికి అతను ఏ రోజైనా కనిపించకపోతే నాకు కూడా ఏదో వెల్తిగానే ఉండేది. నేను రెండు రోజులు ఏ ఊరన్నా వెళ్ళి కనపడకపోతే నిద్రాహారాలు మానేసి బాధపడేవాడని ఫ్రెండ్స్ చెప్పేవారు. అతన్ని నేను ప్రేమించకపోయినా మనసులో ఏమూలో ఒక చిన్న సాఫ్ట్ కార్నర్. బహుశా ప్రేమను వ్యక్తపరచడానికి అప్పట్లో మా ఇద్దరికి ధైర్యం కూడా లేదేమో. ఆ తర్వాత మా నాన్నగారికి ట్రాన్స్ఫర్ అయ్యి అవడం వల్ల మళ్ళీ ఎప్పుడూ కనిపించలేదు. ఇప్పుడు దాదాపు ఇరవై ఐదేళ్ల తర్వాత నన్ను చూస్తే ఎలా ఫీల్ అవుతాడో అని నాకు చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. నాకు పెళ్ళైన ఇద్దరు పిల్లలున్నారు. వారికి కూడా పిల్లలున్నారు. అయినా ఒకప్పుడు నన్ను అంతగా ఆరాధించి అభిమానించిన చిన్ననాటి స్నేహితుడిని చూడాలంటే నా హృదయం ఉత్సాహంతో ఎగిసిపడింది. అసంకల్పితంగా నా పెదాల మీద చిరునవ్వు వచ్చేసింది. మెల్లిగా ట్రైన్ ఎక్కాను. నా బెర్త్ వెతుక్కుంటూ వెళ్తే ఎస్, అతనే సీరియస్గా సూట్ కేస్ సర్దుకుంటున్నాడు.
అప్పుడు ఎలా ఉండేవాడో ఇప్పుడు అలాగే కత్తిలాగా ఉన్నాడు. నీట్గా ట్రిమ్ చేసిన గెడ్డం, పొడవు చేతులు, సగం మడత పెట్టి వేసి పైన రెండు బ షర్ట్ బటన్స్ వదిలేసి టక్ చేశాడు. అసలు పెళ్ళయిందో లేక నన్ను మర్చిపోలేక అలా ఉండిపోయాడో పాపం అనుకుంటూ సంతోషంతో తన్నుకొస్తున్న చిరునవ్వుని బిగబట్టుకుంటూ చూస్తున్నా. ఇంతలో చెత్త కుప్పల చిట్టిబాబు వెనక్కి తిరిగి నా వైపు చూశాడు. నా గుండె వేగంగా కొట్టుకోవడం మొదలెట్టింది. బీపీ పెరిగింది. ఒకటి రెండు అంకెలు లెక్క పెడుతున్నా. హఠాత్తుగా అన్నాడు, ఆంటీ మీరు పెద్దవారు, పై బెర్త్ ఎక్కలేకపోతే కింద బెర్త్ తీసుకోండి. దొంగ సచ్చినోడు,
చెత్త వెధవ, పండుగడ్డంగాడు, వాడి గుడ్లు పీక, వాడికి కరోనా రాను. అది ఆడవాళ్ళ పరిస్థితి. మనకన్నా పెద్దవాళ్ళు కూడా మనల్ని ఆంటీ అని పిలుస్తారు. శరీర తత్వం అండి అది, మన కర్మ. అంటే దీన్ని బట్టి మీకేమర్థమైంది? ఇవాళ రేపు వయసుతో సంబంధం లేదు, అందరూ ఆంటీలే, ముసలోళ్ళకు కూడా ఆంటీలే. అక్క, వదిన ఇలాంటి పిలుపులు మర్చిపోయారు అందరూను. కనపడితే చాలు, కొంచెం చిన్నగా పెద్దగా కనపడితే చాలు, మన వయసు వాళ్ళైనా సరే మన శరీరాన్ని మన ఇదిని చూసి ఆంటీ అని పిలిచేస్తున్నారు. ఏం చేస్తాం, తప్పదు, భరించాలి. ఎక్కడో నూటికో కోటికో కొద్ది మంది ఉంటారండి పార్లర్కి వెళ్ళి వాళ్ళ వయసును దాచుకునేటట్టు ఉండడం. మనకేమో అలాంటివి చేత కాదాయే, ఏం చేస్తాం, తప్పదుగా ఆంటీ అని పిలిపించుకోవాల్సిందే. పురుళ్ళు పుణ్యాలు రోగాలు రొస్టులు అన్నీ వచ్చేసి వయసుకు మించి కనపడుతూ ఉంటే ఏం చేస్తారు? వాళ్ళ తప్పే ఉందిలేండి అనుకోవడానికి, అంతేనా కాదా?